ఆ మాట
మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు డెవలప్మెంట్ అనే ఛాన్స్ అనేది వందకు వంద శాతం ఇక్కడ ఉంది. మీకు పెట్టుకుంటే మీకు భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుంది.
super
మీకు ఎటు వచ్చినా ఒక రెండు మూడు రెండు మూడు సంవత్సరాలలో మీకు ఇండ్లు అనేది ఖచ్చితంగా ఏర్పడతాయి.
right.
ఈ రోజు కొన్న రేటు మళ్ళీ రేపు రాదు మీకు.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్య. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు హయత్ నగర్ నుంచి అతి దగ్గరలో ఉన్న మునగనూరులోని జన చైతన్యలో మంచి ఓపెన్ ప్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. ఈ ఓపెన్ ప్లాట్ల గురించి పూర్తి వివరాలు అందించడానికి ఓనర్ అయినటువంటి రఘురామ్ గారు మనతో ఉన్నారు. తనతో అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ వీడియో కాబట్టి డైరెక్ట్ రఘురామ్ సార్ నంబర్ పయనిస్తున్నాను. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడూ కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అద్భుతంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఓపెన్ ప్లాట్లు ఎక్కడున్నాయి పూర్తి విషయాలు రఘురామ్ గారిని అడిగి తెలుసుకుందాం. రఘురామ్ గారు నమస్కారం అన్నగారు.
నమస్తే అన్న.
అన్న బాగున్నారన్నా?
నమస్తే, బాగున్నా.
ఎగ్జాక్ట్లీ మన ప్లాట్ లొకేషన్ ఎక్కడుంది పూర్తి విషయాలు మా వ్యూవర్స్కి అందించండి సార్.
నమస్కారం అండి, నా పేరు రఘురాము, ఈ సైట్ ఓనర్ని. ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్. ఇది ప్లాట్ వచ్చేసి నాలుగు వందల నాలుగు గజాలు ఒకటి ఉంది, రెండు వందల రెండు గజాలు నార్త్ ఉంది, రెండు వందల రెండు గజాలు సౌత్ ఉంది.
అంటే మొత్తం టోటల్ రెండు వందల గజాలు నాలుగు ఉన్నాయి, అంటే ఎనిమిది వందల గజాలు.
రెండు రెండు నాలుగు ఉన్నాయి, ఎనిమిది వందల గజాలు వస్తుంది.
అంటే వాళ్ళ బడ్జెట్ బట్టి ఎంతైనా తీసుకోవచ్చు.
ఎంతైనా తీసుకోవచ్చు.
ఓకే అన్న, చాలా బాగుంది.
అయితే ఇది మనకు ఇక్కడ తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు సరౌండింగ్స్ అనేది అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే విజయవాడ హైవే వచ్చేసి నాలుగు కిలోమీటర్లు ఉంది, ఎగ్జిట్ నెంబర్ లెవెన్ అవుటర్ వచ్చేసి ఆరు కిలోమీటర్లు ఉంది, తర్వాత ఎల్బీ నగర్ మెట్రో వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు ఉంది, మునగనూరు మెయిన్ రోడ్డుకు రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఇంకోటి వంద ఫీట్ల రోడ్డుకు వంద వంద మీటర్లు ఉంటుంది వంద ఫీట్ల రోడ్డుకు. ఇంకొకటి చెప్పాలంటే హయత్నగర్ మెట్రో వచ్చినాక కూడా మీరు తొందరలో రాబోతుంది. మీరు డెవలప్మెంట్స్ అనేవి చాలా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంది. దాన్ని బట్టి మీరు తీసుకోవడానికి ముఖ్యంగా మీరు ఇంట్రెస్ట్ పెడితే బాగుంటుంది.
అదే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా సరే, ఎందుకంటే ఆల్రెడీ మన కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయినాయి కదన్న.
ఇన్వెస్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి.
ఎందుకంటే జనచైతన్యలో కన్స్ట్రక్షన్ ఒకసారి స్టార్ట్ అయిందంటే ఒక మధ్య తరగతి వాళ్ళు కట్టుకునే అనువైన మంచి స్థలం ఇది.
అవును అవును అవును.
ఓకేనా గారు, చాలా బాగుంది.
ఇవన్నీ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అండి. Thirty feet roads, thirty feet roads ఉన్నాయి. తర్వాత ఫార్టీ ఫీట్ రోడ్స్ కూడా ఉన్నాయి, ఫిఫ్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి టోటల్.
అంటే ఈ జనచైతన్యలో రోడ్స్ మాత్రం క్వాలిటీగా ఉన్నాయి.
అవును, క్వాలిటీ.
ఎందుకంటే ఒక పెద్ద కాలనీ అయితే ఏ విధంగా ఏర్పడుతుందో ఆ విధంగా అన్ని రకాల అను అనుకూలం ఉంది.
అవును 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 అవును.
ఇప్పుడు మన ప్లాట్లు ఏ ఫేసింగ్లు ఉన్నాయి, డైమెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఓకే, ఒక్కొక్క ప్లాట్ వచ్చి ముప్పై మూడు యాభై సైజ్ తోటి నార్త్ ఉంది, నార్త్ ఈస్ట్ ఉంది, సౌత్ కూడా ఉంది. మీకు సౌత్ వచ్చేసి నీకు పదిహేడు వేల ఐదు వందల రేటు కోట్ చేసిన with negotiate. North east corner వచ్చేసి ఇరవై వేలు కోట్ చేస్తున్నాను విత్ నెగోషియేటెడ్. మనం వచ్చిన తర్వాత చూసుకొని మన నెగోషియేట్లో మాట్లాడుకోవచ్చు.
ఓకే సార్, చాలా బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఇక చుట్టుపక్కల మంచి లొకేషన్ హైలైట్స్ ఇంకేమేమి ఉన్నాయి అన్నగారు?
హైలైట్లు అంటే ఇప్పుడు మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, తర్వాత వండర్లా కానీ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ వచ్చేసి అవుటర్ ఉంది, సాగర్ హైవే విజయ్.
ఇటు మనకు సాగర్ హైవే కూడా దగ్గర, ఇటు విజయవాడ సాగర్ హైవే రెండింటికి మధ్యలో ఉంటాం మనం.
అవును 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 అవును.
మంచి హైట్ మీద ఉంటుంది ఇది.
ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ నుంచి ఇండ్లని ఇక్కడ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వచ్చేసినాయి. ఇంకొకటి సరౌండింగ్స్లో ఇటు తుర్కెంజాల కానీ, ఇటు హయత్నగర్ కానీ, ఇటు పోతే పెద్దంబర్పేట కానీ, కోహెడ కానీ, ఈ అన్ని డెవలప్మెంట్స్ అనేది ఇల్లు అన్నీ కంప్లీట్ అయినాయి.
కోహెడ కానీ
ఖాళీ ప్లేస్ అనేది ఇది మాత్రమే.
ఉంది సార్. ఆ శ్రీమాట
మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు డెవలప్మెంట్ అనే ఛాన్స్ అనేది వందకు వంద శాతం ఇక్కడ ఉంది మీకు.
పెట్టుకుంటే మీకు భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఎటు వచ్చినా ఒక రెండు మూడు రెండు మూడు సంవత్సరాలలో మీకు ఇండ్లు అనేది ఖచ్చితంగా ఏర్పడతాయి.
రైట్,
ఈ రోజు కొన్న రేటు మళ్ళీ రేపు రాదు మీకు.
రాదు వాస్తవం అన్నగారు.
ఖచ్చితంగా కొనుక్కోండి, ముందు భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనుక్కుంటే భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది.
మళ్ళీ ఒక్కసారి రేట్ల గురించి మాట్లాడదాం. సౌత్ ఫేస్ ఏం రేట్ అంటున్నా?
సౌత్ ఫేస్ అయితే పదిహేడు వేల ఐదు వందలు అంటున్నాను.
ఈస్ట్ అండ్ నార్త్ కానీ ఇరవై వేలు మన నెగోషియబుల్ ఉంటుంది కదా.
ఈస్ట్ నార్త్ వచ్చేసి ఇరవై వేలు కోట్ చేస్తున్నాను. నెగోషియబుల్. మీకు తక్కువ తక్కువ కావాలంటే రెండు వందల రెండు వందల గజాలు కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. ఒకేసారి ఎనిమిది వందల గజాలు అంటే తీసుకోలేని పెద్ద మనుషులకు కూడా మీకు తక్కువ చిన్న చిన్న ముక్కలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండు వందలు మినిమం రెండు వందలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
రైట్ ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ ప్లాట్ల లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉండితే రఘురామ్ సార్ నంబర్ పైన ఇస్తున్నాను. తన ఫోన్ చేసినట్టయితే డాక్యుమెంట్ పరంగా సరే, చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ గురించి సరే, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మంచిగా చెప్పే మంచి వ్యక్తి తను. ఏ డౌట్ ఉన్న అన్నగారికి ఫోన్ చేయగలరు మా యొక్క మనవి. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అద్భుతంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఇటువంటి తక్కువ బడ్జెట్లో ఈ ఓపెన్ ప్లాట్లు గిట్ట సెర్చ్ చేస్తున్నట్లయితే వాళ్ళకి షేర్ చేయగలరు మా యొక్క మనవి. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.
నమస్కారం.